కొనసాగిస్తాం, కొనసాగిస్తాం బాబు జగ్జీవన్ ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం బాబు జగ్జీవన్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.
స్వర్గీయ జగజ్జీవన్ రామ్ మనం బాబూజీగా పిలుచుకుంటాము. వారి జయంతి కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం జరుగుతోంది. ఈ రోజున మనం వారు ఏప్రిల్ 5, 1908లో జన్మించారు. ఆయన స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్తగా ఆ రోజు నుంచి కూడా 1908 అంటే మనకు ఇండిపెండెన్స్ రాకముందు దాదాపుగా 40 ఏళ్ల క్రితం నుంచి కూడా ఆయన స్వాతంత్ర సమరయోధుడు. ఎన్నో ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఆయన ముఖ్యంగా అంటరాని తనం మీద ఆయన కొన్ని ఉద్యమాలే చేశారు ఆ రోజుల్లో. All India Depressed Classes League అని ఒక 1938లో సంస్థను స్థాపించడం జరిగింది. అలాగే 1937లో బీహార్ శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. 40 ఏళ్ళు వివిధ మంత్రి పదవులు నిర్వహించగా పార్లమెంటు సభ్యునిగా 40 ఏళ్ళు వివిధ మంత్రి పదవుల్లో కొనసాగడం జరిగింది. 1946లో జవహర్లాల్ నెహ్రూ తొలి ప్రభుత్వంలో ఆయన చిన్న వయసులోనే మంత్రి బాధ్యతలు చేపట్టారు ఆయన. అలాగే భారతదేశ మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రిగా జగజ్జీవనరావు గారు చేయడం జరిగింది. 1971లో ఇండో పాక్ యుద్ధం జరిగిన సమయంలో భారత రక్షణ మంత్రిగా కూడా ఉన్నారు. ఇన్ని పెద్ద పదవులు ఆ రోజుల్లో నుంచి దాదాపుగా 1908 నుంచి వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా చేశారు. 1977-79 కాలంలో ఉప ప్రధానిగా కూడా చేయడం జరిగింది. ఎన్నో పదవులు, ఎంతో ఉన్నతమైన స్థానానికి ఆయన ఎదగడం జరిగింది. ఆ రోజుల నుంచి ఆయన జీవితం అంతా పోరాటం, ఒక రకంగా చూస్తే పోరాటము. అంత పెద్ద నాయకుని జయంతి కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఈ రోజున ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకత్వం, అలాగే జనసేన నాయకత్వం, కార్యకర్తలు సీతారాంపురం నుంచి అందరం కలిసి ఇక్కడ కలవడం జరిగింది. వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
సైకిల్ గుర్తుకే మన ఓటు.